హాయ్ అండి, welcome to Thanu Manu vlogs. ఈరోజు అయితే ఏలూరులో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. మేము చూసాము, మీకు కూడా పెడుతున్నాను వీడియో. చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండి. ఈ టెంపుల్కి మేము డిసెంబర్ 25th అయితే వెళ్ళామండి. డిసెంబర్ 25th మేము ఏలూరు చిన్న తిరుపతికి వెళ్ళాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి, కానీ కుదరట్లేదు ఆ స్వామిని చూడాలని. ఆ స్వామి దయ నాకు ఇప్పటికైతే కలిగిందండి నా మీద. అందుకనైతే ఈరోజు ఇలా డిసెంబర్ 25th అయితే మేము బయలుదేరాము ఏలూరు. మా పాప వాళ్ళ ఆడపడుచు అయితే రాజమండ్రిలో ఉన్నారండి. అక్కడికి మా పాప వెళ్ళింది. వాళ్ళ పిల్లల్ని తీసుకొని సెలవులు ఇచ్చారు క్రిస్మస్కి. ఆ సెలవులు కదా, రాజమండ్రిలో చాలా ఫేమస్ అయిన టెంపుల్స్ ఉన్నాయండి. ఆ టెంపుల్ అన్నీ చూడొచ్చు అని వెళ్ళారు అక్కడికి మా అల్లుడు మా పాపన. అక్కడికి వాళ్ళు వెళ్ళాక మేము చిన్న తిరుపతి వెళ్తామమ్మా అన్నారు. అంటే అయితే నేను వస్తానమ్మా, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అంటే వచ్చేయండి అమ్మా, అయితే మేము వెళ్ళిన రోజు అందరమే కలిపి సరదాగా వెళ్ళొచ్చు, మీరు కూడా అక్కడికి వచ్చేయండి సరదాగాన అందరమే కలిపి చూడొచ్చు అన్నారు. అంటే సింగిల్గా వెళ్ళే కన్నా నలుగురితో వెళ్తే సరదాగా ఉంటుంది కదండి. అందుకని చిన్న తిరుపతికి బయలుదేరాం. కానీ ఆ వీడియో అయితే ఇంకొకసారి పెడతాను. ఈ మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే వీడియో అయితే ఫుల్గా తీసుకున్నానండి. ఆ చిన్న తిరుపతిలోని ఫోన్లు ఎలా ఉండవని కారులో పెట్టేశాను. చిన్న వీడియో అయితే తీశాను, అది కూడా పెడతాను చిన్న తిరుపతిది. ఇది మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఏలూరులోని జంగారెడ్డిగూడెంలో ఉందండి. ఇది చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండి. చాలామందే వస్తున్నారు. మేము చిన్న తిరుపతికి అయితే ఉదయం 5:30కి బయలుదేరి అక్కడికి రాజమండ్రికి అయితే 8:30కి వెళ్ళాము. 8:30కి వాళ్ళ ఇంటి దగ్గర అయితే టిఫిన్ చేసేసి మళ్ళీ బయలుదేరిపోయాము. వెంటనే మళ్ళీ బయలుదేరిపోతే చిన్న తిరుపతికి అయితే 10:30 కల్లా రీచ్ అయిపోయాము. 10:30కి రీచ్ అయిపోయి దర్శనం చేసుకునేసరికి 11:30 అంత అయిందండి. అక్కడ చూసుకొని మళ్ళీ ఇక్కడికి ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళిపోవచ్చు అనేసి బయలుదేరిపోయామండి. అక్కడ బయలుదేరిపోతే అక్కడి నుంచి అక్కడికి వచ్చేసరికి 1 గంట అయిపోయిందండి. గుడి అయితే క్లోజ్ చేస్తారు 1 గంటకి. మళ్ళీ 3 వరకు తీయమన్నారు. ఇంక 3 వరకు ఏం చేస్తామని అనుకున్నాము. భోజనానికి ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడే భోజనాలు పెడుతున్నారండి. చాలా బాగున్నాయి భోజనాలు అయితే. ఆ భోజనానికైతే ఇలా భోజనాలు చేసేసాము అక్కడే. మద్ది ఆంజనేయ స్వామి రాజమండ్రిలో అయితే మ్యాక్సిమము భోజనాలు అయితే ప్రతి దేవాలయంలోనూ పెడతారండి. ఫేమస్ అయిన దేవాలయాలు అన్నింటిలో కూడా భోజనాలు పెడతారు. ఎనీ టైం ఎప్పుడెళ్ళా పెడతారండి. మధ్యాహ్నం 3 దాటితే ఏమో తెలియదు కానండి, మధ్యాహ్నం 3 వరకు ఉంటాయి భోజనాలు. చాలా టెంపుల్స్లో అయితే నేను చూశాను, భోజనాలు అయితే మాత్రం బాగా పెడుతున్నారు. గోదావరి జిల్లాలో పెట్టిన పేరు కదండి, భోజనాలకి పెట్టింది పేరు. కానీ దేవాలయాలు కూడా చాలా బాగున్నాయండి. అయినా చూసినా సరే కన్నులకి ఇంకా ఇంపుగా అనిపించినట్టే ఉన్నాయి.
ఇలా ఆంజనేయ స్వామి గుడి చుట్టూ అయితే ఆంజనేయ స్వామి లోపల తీయనివ్వలేదు, కానీ చుట్టూ గోపురాలు చుట్టూ తీసుకున్నాను. మళ్ళీ నక్షత్రాలకి రాసులకి చెట్లు కూడా ఉన్నాయండి ఇక్కడ వేసి, నక్షత్రాల చెట్లు. అది కూడా వీడియో తీసాను, మీకోసం అయితే పెడతానండి అది కూడా వీడియో. చూడలేని వారు ఉంటే అది కూడా చూసేయండి. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దు. ఇంకా భోజనాలు చేసేసి అయితే అక్కడ కూర్చున్నామండి చాలాసేపే మండపంలో. ఎలాగే ఎక్కడైనా కూర్చోవడమే కదా, ఈరోజు దర్శనానికి వచ్చాము అని చెప్పేసి. ప్రతి దేవాలయంలోని దర్శనానికి వెళ్తే టోకెన్ ఇస్తారు. ఒకప్పుడు మేము తిరుపతి వెళ్ళినప్పుడు కూడా అలాగే దర్శనానికి వెళ్ళినప్పుడు టోకెన్ ఇచ్చేవారండి. ఆ టోకెన్ పట్టుకొని వెళ్ళి భోజనాలు చేసేవాళ్ళమి. ఇక్కడైతే మాత్రం టోకెను భోజనాలు దర్శనానికి వెళ్ళకపోయినా సరే టోకెన్ ఇస్తున్నారండి. ఆ టోకెన్ పట్టుకొని వచ్చి భోజనం చేయాలి. మరి దర్శనం దగ్గరే లైన్లోనే దర్శనం దేవాలయాన్ని కట్టేశారు కదా, కట్టేసినా సరే వెళ్ళి టోకెన్ తెచ్చుకొని రమ్మన్నారు. భోజనానికి మేము డైరెక్ట్గా వెళ్తే అక్కడ టోకెన్లు ఇస్తున్నారు. ఆ టోకెన్ పట్టుకొని వస్తే ఇక్కడ భోజనాలు పెడుతున్నారు అనమాట. చిన్నపిల్లలకైతే టోకెన్ అవసరం లేదు, పెద్దవాళ్ళకే టోకెన్ ఇస్తున్నారు. 3 అయ్యే వరకు అయితే అక్కడే వెయిట్ చేసాము. వెయిట్ చేసేటప్పుడు నేను చూసుకోలేదండి. అక్కడైతే నక్షత్రాల చెట్లు తర్వాత చూసుకున్నాను, చాలా బాగున్నాయి. చెట్టుకో నక్షత్రం అంట. వాటికి మనం పూజ చేస్తే మనకి అంతా మంచి జరుగుతుందన్నమాట. ఏ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఆ చెట్టుకి పూజ అయితే చేసుకుంటే మంచి జరుగుతుందట. అక్కడ చాలామంది చూసి చదువుకొని దండం పెట్టుకొని వెళ్తున్నారు. అలాగే మాకు ఇక్కడ అనకాపల్లిలో కూడా మాకు వినాయకుడి టెంపుల్ ఉంటుందండి. ఆ వినాయకుడి టెంపుల్లో కూడా అలాగే వేశారు ఆ చెట్లు. ఆ చెట్లకైతే మన నక్షత్రాన్ని బట్టి మనకు ఒక చెట్టు అనమాట. ఏ నక్షత్రం అయితే అది. ఏ రాసులకి కూడా ఒక చెట్టు పెట్టారు. రాసులకి వేరు, నక్షత్రాలకి వేరుగా పెట్టారు. ఇలా మండపంలో అయితే మా చిన్న మనవరాలు చూడండి ఎంత సందడి చేస్తుందో. మా పెద్ద మనవరాలు భరతనాట్యం క్లాస్కి వెళ్తుందండి. తన భరతనాట్యం ట్రై చెయ్యంటే చేస్తుంది. భరతనాట్యం చూడండి. మా పెద్ద మనవరాలకైతే కొద్దిగా సిగ్గండి. మా చిన్న మనవరాలకి ఇంకా ఏం తెలియదు కదా, భరతనాట్యం చేసేయడానికి తనే ట్రై చేస్తుంది. తనకన్నా పెద్దవాళ్ళతో ఆడడానికి ట్రై చేస్తుందండి. వీళ్ళు బాబు మా పాప వాళ్ళ ఆడపడుచు వాళ్ళ బాబులండి. మా పాప వాళ్ళ ఆడపడుచుకి ఇద్దరు బాబులు, మా పాపకి ఇద్దరు పాపలు పుట్టారు.
పాపలు పుట్టినప్పుడు, బాబులు పుట్టినప్పుడు చాలామంది చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారండి. కానీ మా పాప, మా అల్లుడు అయితే అస్సలు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఇద్దరు లక్ష్మీదేవులు పుట్టారని. ఒక్కొక్కరికి దేవుడు ఏది రాసి పెడితే అదే అండి. అంతేగాని వీళ్ళ వాళ్ళ అని అనుకుంటే మన ఇష్టమా చెప్పండి. ప్లస్ ఎవరినైనా ఉన్నతంగా తీర్చిదిద్దితే చాలండి వాళ్ళ లైఫ్లు. మా పాపకైతే బాబు అంటే చాలా ఇష్టం, బాబులంటే. కానీ తనకు పుట్టలేదు. కానీ తను చాలా హ్యాపీ ఫీల్ అయింది. తన ఇద్దరు పిల్లలు తనకు లక్ష్మీలు, మంచిగా పెంచుతాను అనేసి అయితే మాత్రం ఫిక్స్ అయ్యి, మగపిల్లలకి ఏమీ తక్కువ రావట్లేదండి ఇప్పుడు. ఆడపిల్లలైతే అన్ని రంగాల్లో కూడా ఆడపిల్లలు కూడా ముందున్నారండి. నాకు తెలిసి అయితే చాలా హ్యాపీ అండి ఎవరు పుట్టినా. అది లేకుండా చాలామంది అయితే బాధపడుతున్నారు. అంతేనంటారా కాదంటారా? ఆడపిల్ల లక్ష్మీదేవండి. రాజమండ్రిలో అయితే చాలా ఫేమస్ అయిన టెంపుల్స్ ఉన్నాయి. అందులో నేను శివాలయానికి ఒకటి వెళ్ళాను. ఇక్కడ ప్రసాదం కూడా చాలా బాగుందండి. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ప్రసాదం అయితే తీసుకున్నాను. లడ్డు, పులిహోర కూడా రెండు కూడా చాలా బాగున్నాయండి. మరీ మరీ లడ్డు అయితే చాలా బాగుంది. నేనైతే స్వీట్స్ ఎందుకు, ఎవరు తినరు, ఎందుకు కొన్నావు అన్నాను. కానీ నేనే తినేసాను కొద్దిగా. మా బాబు కూడా చాలా ఇష్టంగా తిన్నాడు. అలివేలు మంగమ్మ దగ్గర పెడతారండి ఇలాంటి లడ్డు అమ్ముతారు. అదే టేస్ట్లో అయితే ఇక్కడ చేసి అమ్మారనమాట. లడ్డు 10 రూపాయలు అనుకుంటాను, పులిహోర 5 రూపాయలు. పులిహోర ఈ దేవాలయంలో ప్రదక్షిణాలు బాగా ప్రత్యేకత అండి. చాలామంది ప్రదక్షిణాలు చేస్తున్నారు. మేము కూడా అలా ప్రదక్షిణాలు అయితే తిరిగేసాం 3 సార్లు, 9 సార్లు, 10 సార్లు టిక్కీలు పెట్టుకొని 100 సార్లు కూడా, 108 సార్లు కూడా తిరుగుతున్నారు. చాలామందినే చూశాను నేను. దేవాలయం ఊరు చుట్టూ కూడా చాలా బాగుందండి ప్రదక్షిణలు చేయడానికి. ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు అంటే చాలా ఇష్టం అండి. దేవుళ్ళు అయితే మనకి బాగా కష్టం వచ్చినప్పుడు గుర్తొస్తారు కదండి. లేకపోతే మనకు బాగా డబ్బులు ఎక్కువ ఉన్నా గుర్తొస్తారు. మధ్యతరగతి వాళ్ళకైతే ఎక్కువగా పనే గుర్తుంటుందండి. ఈ పని తర్వాత ఆ పని చేయాలి అని. ఎక్కువగా దేవుళ్ళ కంట అన్ని విధాలుగా జరిగిన వాళ్ళకి దేవుడు బాగా గుర్తుంటాడు అనిపిస్తుంది. లేకపోతే జరగలేని వాళ్ళకైనా గుర్తుంటాడు. మధ్యతరగతి వాళ్ళకి మాత్రం పని ఒకటే దేవుడండి. నాకు తెలిసి చాలామందిని చూశాను.
భూమికి దండం పెట్టుకో. పెట్టుకో. తై దిత్తి తై రక్ష తై దిత్తి తై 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 దిత్తి తై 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 అయ్యో తై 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 తై.
మనవరాలు చూడండి భరతనాట్యం ఎలా చేస్తుందో, చెమ్మచక్క ఆడుతుందట, అన్ని ఆటలు ఆడేస్తుందండి. 1.5 ఇయర్ కానీ అన్ని ఆటలు మనం ఎలా యాక్ట్ చేస్తే అలా యాక్ట్ చేసేస్తుందండి. మనం బుర్ర ఇలా పెడితే ఇలా పెడుతుంది, ఇలా పెడితే ఇలా పెడుతుంది, ఎలా చేయమంటే అలా చేసేస్తుంది. చిన్నప్పుడు మెమరీ పవర్ ఎక్కువ ఉంటుందండి మనకి. మనం కూడా చిన్నప్పుడు అలాగే ఉండేవాళ్ళమేమో అనిపిస్తుంది. మనం ఎలా ఉండేవాళ్ళం మన పెద్దవాళ్ళకే తెలుస్తుంది. చాలా మెమరీ పవర్ అండి. ఏదైనా ఒక్కసారి చెప్తే చాలు పట్టేస్తుంది. ఇంతకీ మేము ఎవరెవరు వెళ్ళామో చెప్పలేదు కదండి. మా బాబు, మా ఆయన, నేను, మా ఏరకత్త, వియ్యపురాలు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా అంటారు. మేమైతే వదిన అంటాము. నలుగురు వెళ్ళామండి కారులోని. ఇంటి దగ్గర 5:30కు బయలుదేరి. Thank you for watching అండి. Please like, share and subscribe అండి.